రాజగోపాల్ రెడ్డి గారు కానీ ప్రేమ్సాగర్ రావు గారు కానీ వారికి ఉన్నటువంటి ఒక పరిస్థితులలో వారు పదవులు ఆకాంక్షించారు కల్పిత ప్రేమ్సాగర్ రావు గారు సీనియర్ పోస్ట్ కాంగ్రెస్ పాలిటీషియన్ రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఏదైతుందో పదవి ఆశించడం అనేది మన దాన్ని భిన్నంగా తప్పుగా పోల్చడం వీళ్ళు ఎవరే కానీ సరే నా గురించి ఏదో మీరు అడుగుతారు నాకు ఆశ్చర్యం కలుగుతుందా ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఆయన సీనియర్ మోస్ట్ తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారో అని చెప్పాడే వి హన్మంతరావు గారు ఒకరు ఉండొచ్చున నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పాడే కేవలం వి హన్మంతరావు గారు ఒకరు ఉండొచ్చు అనుకుంటారు వారు ఒకరు ఉన్నారు ఉండొచ్చు కాదు ఉన్నారు వి హనుమంతరావు ఇవన్నీ జానారెడ్డి ఈజ్ ఆల్సో జాన జానారెడ్డి గారు కూడా పార్టీ పరంగా నాకంటే నాలుగు సంవత్సరాల తదుపరి కాంగ్రెస్ భిన్న అభిప్రాయాలు ఏర్పడ్డంత మాత్రాన ఏదైతుందో మీరు పార్టీ విడతారు నాటువంటి గురించి మీరు మాట్లాడటానికి మీకు ఎట్ల రోజులు నాలుగు దశాబ్దాలకి వెళ్ళి ఏదైతుందో నేనే కాంగ్రెస్ కాంగ్రెస్ నేను అనే విధంగా పట్టబద అవకాశం కల్పిస్తే దశాబ్ద కాలం దశాబ్ద కాలం అని చెప్పన మండలి ఏకైక ప్రతిపక్ష సభ్యుడిగా టిఆర్ఎస్ యొక్క నియంతృత్వ ప్రజాస్వామిక విధానాలను ఎదిరించి పోరాడింది నేను ఎప్పుడు స్పష్టతతోనే ఉన్నా ఇప్పుడు ఛానల్స్ ఇప్పుడు రకరకాల నేను చెప్పాను నేను అసంతృప్తితో ఉన్నా అని చెప్పాను నాకు అసంతృప్తి లేదని చెప్పాను సీనియారిటీ దగ్గర గౌరవాన్ని పొందలేని పరిస్థితులలో డెఫినెట్లీ నాకు అసంతృప్తి ఉంటుంది అంత మాత్రాన్ని ఏదైతుందో దాన్ని మీరు వేరే ఏం చేస్తే ఎట్లా ఇప్పుడు కూడా నేను నేను అప్పుడు వ్యక్తం చేసి ఇదే వ్యక్తం చేసి ఇప్పుడు వ్యక్తం చేసింది నేను పార్టీలో నా స్థానం ఏంటి నా సీనియారిటీ ఏంటి నేను వ్యక్తం చేసిన వ్యక్తం చేసింది కూడా అదే వ్యక్తం చేసింది నేను ఇవాళ కూడా చెప్తున్నా పార్టీ నా స్థానం ఏంటి నా సీనియారిటీ ఏంటి అనేది పార్టీలో స్థానం పెట్టినా సీనియారిటీ పదేళ్ళు పోరాటం చేసి చేసే పదేళ్ళు పోరాటం ఐదు సంవత్సరాలు ఏదిందో మూడు ఉమ్మడి జిల్లాల ఏక ప్రతినిధిగా ఏదైతుందో నేను పోరాటం చేసి నేను అటు శాస్త్ర సభ్యుడిగా శాస్త్ర మండలి సభ్యుడిగా అన్కాంప్రమైజ్ అన్కాంప్రమైజ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఏ స్థాయిలో పోరాటం చేసిండో శాసనసభా పక్ష నాయకుడిగా బట్టిగా ఏ స్థాయిలో పోరాటం చేసిండో శాసన మండలి నాయకుడిగా నేను ఆ స్థాయిలో పోరాటం చేసి ఎవరికి తక్కువ కాదే నేను ఆ స్థాయిలో పోరాటం చేసి నేను